Please one like. చూడముచ్చటగా ఉండే మలయాళీ ముద్దుగుమ్మ కళ్యాణి ప్రియదర్శన్ Telugu ప్రేక్షకులకు సుపరిచితమే. హలో చిత్రంతో సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చి అదే మూవీకి బెస్ట్ డెబ్యూ నటిగా సైమా అవార్డు అందుకున్నారు. ఆ తర్వాత చిత్రలహరి, రణరంగం సినిమాల్లో నటించినప్పటికీ ప్రేక్షకులకు మాత్రం అంత దగ్గరవ్వలేకపోయారు. దాదాపు ఆరేళ్ల గ్యాప్ తర్వాత ఆమె గురించి Telugu రాష్ట్రాల్లో ఇప్పుడు అందరూ మాట్లాడుకుంటున్నారు. అందుకు కారణం కొత్త లోక సినిమా. ఈ మూవీలో హీరోయిన్గా నటించిన కళ్యాణి తన నటనకు గాను అందరి చేత ప్రశంసలు అందుకుంటున్నారు. అయితే ఇన్నేళ్ల ఇండియన్ ఫిల్మ్ హిస్టరీలో ఎవరికీ దక్కని ఓ అవకాశం కళ్యాణికి దక్కింది. మన దేశంలో సూపర్ హీరో నేపథ్యంలో వచ్చే సినిమాలే చాలా తక్కువ. ఆ పాత్రల్లో నటించే అవకాశం కనీసం పది మంది హీరోలకు కూడా దక్కి ఉండకపోవచ్చు. అలాంటిది ఓ హీరోయిన్ అయ్యుండి కళ్యాణి సూపర్ హీరోగా నటించారు. భారతీయ సినీ చరిత్రలో సూపర్ హీరోగా నటించిన తొలి హీరోయిన్గా ఆమె నిలిచారు. ఇంతకీ మీరు ఈ మూవీ చూశారా? ఇప్పటి వరకు మీరు చూసిన సినిమాల్లో మీ సూపర్ హీరో ఎవరు? కామెంట్ చేయండి.